మేము ఎప్పుడు ఎవరు మా దగ్గరకు వచ్చినా ఒక్కటే మాటే చెప్తాం అధికారులకి ఏది న్యాయంగా ఉంటే అది చెయ్యండి అని చెప్తాము వీళ్ళ లెక్క కేసులు పెట్టి రౌడీషీట్ ఓపెన్ చేసే గుణం మాది కాదు వాళ్ళకు ఉంది ఆ బుద్ధి ఉంది ఫస్ట్ కెళ్లే ఉన్నానుకోండి బుద్ధి పచ్చకామలు ఉన్న వాళ్ళకి లోకం అంత పచ్చగానే కనిపిస్తుంది కాబట్టి వాళ్ళకి అంత అట్లానే కనిపిస్తుంది ఎందుకంటే వాళ్ళ గతంలో అట్లా వాదనలు ఇచ్చి భయపెట్టిండ్రు జనాలను కాబట్టి మరి ఇప్పటి చూసినాం చూసినప్పుడు చాలా రోజులకి వెళ్ళి చూస్తున్నాం లేనిపోని ఆరోపణలు చాలా చేస్తుండ్రు కానీ అన్ని కూడా హద్దుమీరిపోయినాయి మన చెప్తుండ్రు ఈ రోజే లాస్ట్ మంచిగా నిద్ర ఉండని చెప్పిండ్రు ఈ రోజు నిద్రపోతాం రేపు నిద్రపోతాం మీకు నిద్ర లేకుండా తప్పకుండా చేస్తాం మంచిగా మా పనిగా మేము చూసుకుంటున్నాం ఎట్ల పనులు చేయాలని కానీ ఎటువంటి తప్పు లేకుండా ఆరోపణలు చేసిండ్రు కదా ఇప్పుడు ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి చేసిండ్రో అన్నీ వెళ్తాయి బయటకు వెళ్తాయి మీలాగా మీలాగా ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసే గుణం మాది కాదు తప్పకుండా ఆధారాలతోటే మేము ముందుకు వెళ్తాం అది మా పార్టీ వాళ్ళైనా ఎవరైనా కానీ అది మీరు కూడా చూడొచ్చు మరి ఇదే కాదు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అయింది ఎన్నో చేస్తుండ్రు ఎన్నో అద్భుతమైన పనులు చేస్తుండ్రు మరి మేమేమో మా కాన్స్టిట్యూస్ ఎట్లా డెవలప్ చేయాలి అన్న దాని గురించి ఆలోచించుకుంటూ ముందుకు పోతున్నాం అది చూసి ఓర్చుకోలేక తట్టుకోలేక మరి ఇంకేం చేయాలి ఏం ఏం లేదు కదా ఒకసారి ఏమో అత్తాకోడళ్ళు అంటారు ఇంకొకసారి ఏమో ఇంకొకటి ఏదో అంటారు వాళ్ళకి కోడలు అనగానే నేను చెప్తున్నా కదా టీవీ సీరియల్ లెక్క టూ అంటే ఆ పేరు ముందుకు తీసుకొస్తారు లేకపోతే ఇంకేదో అంటారు ఇవన్నీ కూడా మా అనుకుంటే బాగుంటాయి మీరు ఓడిపోయారు అది మా అందరికీ కూడా తెలుసు మీ ఫ్రస్ట్రేషన్ అంతా ఇట్లా బయటకు వచ్చి ఇట్లా ఇద్దరు తీసుకుంటే బాగుండదు మీకే కొంచెం పెద్ద మనుషులు మీరు కాబట్టి బాగుండదు కొంచెం చూసుకొని ఉండండి కాంగ్రెస్ ప్రభుత్వము మీరు చూసినట్టయితే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణమైనా రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అయినా ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ అయినా పది లక్షల ఆరోగ్య ఫ్రీ అయినా ఇంకా ఇప్పుడు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా వస్తాయి మరి గత పది సంవత్సరాలలో వాళ్ళొక్క రేషన్ కార్డు కూడా ఇచ్చిన జాబితా లేవు ఇప్పుడు అక్టోబర్ రెండో తారీఖు కెళ్ళి రేషన్ కార్డులు కూడా వస్తాయి ఇదే కాదు ఇంకా ప్రభుత్వం ఎంతో మంచి ఆలోచనలతో ముందుకు వెళ్లాలని అవన్నీ కూడా మీకు ముందు ముందుకు